Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికి అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరెవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పింఛన్ పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, కలుగీత కార్మికులు, ఒంటరి మహిళలు అయితే విమర్శ చేస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే ఈ సువా అని చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా కొంతమంది పింఛన్ లబ్ధిదారులు అయితే పింఛన్ అయితే తీసుకున్నారేసి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వారైతే లిస్టు నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. అలానే మనకైతే కలుగిత కార్మికులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులకు సంబంధించిన దరఖాస్తు కూడా పూర్తయిపోయింది. కాబట్టి మొత్తం అయితే ఆ నివేదిక కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులు సమర్పించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తం అయితే అన్ని నివేదికలు పరిశీలించి పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే పదహారు రకాల పింఛైతే పెంచి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. రేపటి నుంచి అయితే ఈ పింఛైతే పంపించేస్తారంట. కాబట్టి రేపటి నుంచి అయితే ఈ పింఛైతే పంపించేస్తారంట. పింఛైతే పెంచి కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట ఈ కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట ఈ కొత్త పింఛను. మనకైతే నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే రేపటి నుంచి అయితే పంపించేయబోతున్నారు. కాబట్టి మనకైతే ఈ కొత్త పింఛను ఇచ్చే ముందు ముఖాన్ని స్కాన్ చేస్తారంట నవంబర్ నెలకు సంబంధించింది. కాబట్టి చాలా మంది పింఛన్ లబ్ధిదారులకి అయితే ఈ విషయం తెలియదు. రేపటి నుంచి నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ తీస్తున్నారనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.